Hi friends, welcome to my channel S R studio Telugu. భయ ఇప్పుడు ప్రజెంట్ మనము సంతగేట్లో ఉన్న అన్నా కాంటీన్ దగ్గర అయితే ఉన్నాము. ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అన్నా కాంటీన్ పనులు శర వేగంగా అయితే సాగుతా ఉండే. మొన్నటి వరకు కొంచెం స్లోగా ఉండింది. జస్ట్ ఒక టూ త్రీ డేస్ నుంచి అయితే ఒక ఊపు అందుకుందని చెప్పాలా. చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మొత్తం రెడీ చేస్తా ఉన్నారు. శాండ్ గిండు కంకర్ అంతా చాలా ఉన్నాయి ఇక్కడ. లోపల కూడా ఒకసారి పోయి చూసుకుందాం రండి. ఇంతకు ముందు చూసుకున్నట్లయితే ఇంతకు ముందు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు చూపించిన నేను లెఫ్ట్ సైడ్ లో గ్లాస్ అనేది బ్రేక్ అయిపోయింది. సో ఇక్కడ ఇప్పుడు ఈ గ్లాస్ అనేది రెడీ అయిపోయింది. ఇంతకు ముందు నాది అన్నా కాంటీన్ వీడియో ఎవరైనా చూడకపోయింటే ఒకసారి చూడండి. ఇంతకు ముందు అయితే కంప్లీట్ గా బ్రేక్ అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళా దాన్ని ప్రాపర్ గా రెడీ చేసినారు. ప్లస్ ఇంకా ఇక్కడ గ్లాసెస్ గీసెస్ అన్ని చాలా వేసినారు. బ్రదర్ మీరు పెయింటరా? బ్రదరా పెయింటా? పెయింట్ మన అబ్లివేషన్. మనం చూసుకున్నట్లయితే పైన మొత్తం పెయింట్ గింట్ అయితే వేసినారు. ఫ్యాన్లు తగిలిసినారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఫ్యాన్లు తగిలిసినారు. మొత్తం అతి తొందరలో అయితే అన్నా కాంటీన్ మధ్య రెడీ అయిపోతుంది. సో ఇది అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ పవర్ కి సంబంధించింది కూడా మొత్తం రెడీ చేశారు. పవర్ కి సంబంధించింది ఇంతకు ముందు కొంచెం గలీజ్ గలీజ్గా ఉండింది. ఇప్పుడైతే వర్క్ హండ్రెడ్ పర్సెంట్ స్వింగ్ లో అయితే నడుస్తుంది. అతి తొందరలో అయితే మనకు అన్నా కాంటీన్ ఓపెన్ అయిపోతుంది. సో అది ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా అప్డేట్ ఉంటే మళ్ళీ నేను అప్డేట్ చేస్తాను. అప్పుడు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.